ఇన్ఫోసిస్ షేరు నిన్న బైబ్యాక్ను ప్రకటించింది. మీ ప్రీమియం తోటి 1800 ధర ఖరారు చేశారు. బోర్డు సమావేశంలో ఆమోదాన్ని తెలపడం జరిగింది. IT సేవలు దేశీ దిగ్గజం ఇన్ఫోసిస్ బోర్డు సొంత ఈక్విటీ షేర్ల కొనుగోలు బైబ్యాక్కు అంగీకరించింది. గురువారం 11న సమావేశమైన బోర్డు షేర్కు 1800 ధర మించకుండా 2.41% వాటా బైబ్యాక్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో అత్యధికంగా 5 రూపాయల ముక్కగల 18,000 కోట్లను వెచ్చించే అవకాశం ఉంది. 10 కోట్ల ఈక్విటీ షేర్లను తిరిగి కొనుగోలు చేయనుంది. గురువారం బీఎస్ఈలో ముగింపు ధర 1510తో పోలిస్తే బైబ్యాక్కు 19% ప్రీమియంను నిర్ణయించింది. కంపెనీ 2025 జూన్ త్రైమాసికంలో 88.4 కోట్ల డాలర్లకు 7,805 కోట్లు ఫ్రీ క్యాష్ ఫ్లోను ప్రకటించింది. అంటే దాదాపుగా క్యాష్ ఫ్లో వాళ్ళ దగ్గర క్యాష్ నిల్వలు 7,805 కోట్లు ఉన్నాయి. కంపెనీ తొలిసారి 2017లో ఈక్విటీ షేర్ల బైబ్యాక్ను చేపట్టింది. ఈక్విటీలో 4.92% వాటాకు సమానమైన 11.3 కోట్ల షేర్లను తిరిగి కొనుగోలు చేసింది. అందుకు ఒక్కొక్క షేరుకు 1150 ధరలో 13,000 కోట్ల వెచ్చించింది. ఆపై రెండోసారి 2019లో 8,280 కోట్లు, మూడోసారి 2021లో 9,200 కోట్ల చొప్పున షేర్ల బైబ్యాక్ను వినియోగించింది. ఈ బాటలో 2022లోనూ 9,300 కోట్లతో ఓపెన్ మార్కెట్ ద్వారా 1850 ధర మించకుండా బైబ్యాక్ చేపట్టింది. ఇన్ఫోసిస్ షేర్ ధర 1.5% క్షీణించింది. 1110 వద్ద ముగిసింది. ఇవి మనం ముఖ్యంగా గమనిస్తే బైబ్యాక్ ఎందుకు తీసుకుంటారు అనేటువంటిది చేస్తే, వాళ్ళ దగ్గర క్యాష్ ఫ్లో ఉంది, ఆ డబ్బుల్ని ఎక్స్పెన్షన్కి పెట్టుకోవచ్చు. కానీ ఈ డబ్బును వాళ్ళ షేర్లనే కొనుక్కొని వాళ్ళు చేసుకోవాలనే ఆలోచన బోర్డు తీసుకున్నది కాబట్టి దీన్ని డివిడెంట్ రూపంలో పబ్లిక్కి ఇవ్వచ్చు, లేదా షేర్స్ను అదనంగా కూడా ఇవ్వచ్చు. కానీ ఆ పని చేయకుండా వీళ్ళ యొక్క పాలసీ ప్రకారం మనకు క్యాష్ ఫ్లో ఉంది కాబట్టి వాళ్ళు బైబ్యాక్ను తిరిగి కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇది మంచిదా చెడ్డదా అంటే మనమే ఆలోచించాలి ఇన్వెస్టర్స్. అదేవిధంగా మనకు గతంలో అదానీ అనేటువంటి సంస్థ ఇలాంటి బైబ్యాక్ను ఆఫర్ చేస్తే మనం ఎవరం కూడా బైబ్యాక్, రైట్ ఆఫ్ మొత్తం అన్నీ తీసేసుకోవాలని వాళ్ళు చేసిన ప్రయత్నానికి ఇన్వెస్టర్లు గండి కొట్టారు. దాన్ని ఫిట్ అవుతుందని తెలిసి, అంటే ఇంటర్నల్గా ఈ యొక్క కంపెనీకి సంబంధించిన భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది అనేది ఎక్కువగా ఉన్నప్పుడు షేర్స్ రిటర్న్ తీసుకుంటూ ఉంటారు. అది లాభమా నష్టమా అనేది కాదు. ఇన్వెస్టర్లకు నా ఉద్దేశ ప్రకారం ఇన్వెస్టర్లకు కొనమని చెప్పను, కానీ ఇది ఇన్ఫోసిస్ షేర్ ఉంచుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను. ఇంకా కూడా పెరిగే అవకాశాలు మనకు కనపస్తున్నాయి. ఇది నాకున్నటువంటి అవగాహన, అంతే తప్ప ఎవరిని కొనమని కానీ అమ్మమని కానీ నేను చెప్పడం లేదు. ఇన్ఫోసిస్ సమాచారం మీకు యథాతథంగానే చెప్తున్నాను. ఇది మనకు సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఇన్ఫోసిస్ 18,000 కోట్లతో బైబ్యాక్ అన్నట్టు విషయం. Thank you very much.